హాయ్ అండి, మా ఫ్రెండ్ ఒక శారీ తీసుకొచ్చారండి. అయితే లాంగ్ ఫ్రాక్ కుట్టమన్నారనమాట, ఆ మోకాల కన్నా కొంచెం కిందకి. ఇక్కడ లేస్ వచ్చింది కదా, ఇదంతా కట్ చేసేస్తే మనకి ఫ్యాబ్రిక్ లాగే ఉంటుంది. క్లాత్ బాగుంది, మంచిగా నెట్ లాగా ఉంది కానీ స్మూత్గా ఉంది. దీనికోసం నేను ఏం చేశానంటే 3 మీటర్స్ క్రేప్ లైనింగ్ తీసుకున్నాను. 1 మీటర్ బాడీకి, కిందేమో వచ్చేసి 2 మీటర్స్. ఆ 2 మీటర్స్ ఏం సరిపోతుంది అనుకుంటారేమో, లంగా కటింగ్ అంటారు కదా, శారీ పెట్టుకోటి కటింగ్ లా కట్ చేసుకోవాలి. ఇది ఇక్కడ ట్విస్ట్ ఏంటంటే 44 సైజ్ అండి వాళ్ళది. నేను ఒక కుట్టు వేసుకుని మీకు చూపిస్తున్నాను అనమాట. అయినా సరే ఎంత బాగా నాకు సెట్ అయిపోయిందో చూడండి. ఎక్కడ కూడా మనకి చంక దగ్గర ముడత రాలేదు. వాళ్ళకి మొత్తం కూడా బ్లౌజ్ ఫిట్టింగ్ కావాలన్నారు, అందుకనే నేను అంత ఫిట్టింగ్లా ఇచ్చాను అనమాట. బాగుందా లేదా కామెంట్ చేసి చెప్పండి. హ్యాండ్కి ఏమో ఇలా ఇచ్చాను. హ్యాండ్ దగ్గర కొంచెం నాకు లూజ్ అయింది, కుట్టు వేసుకుంటే సరిపోతుంది. వాళ్ళకి ఇంకా బాగా కుదురుతుంది లేండి నాకన్నా. కలర్ బాగుంది, కలర్ కాంబినేషన్ అయితే చాలా బాగుంది. సో దీనికి సంబంధించిన ఫుల్ వీడియో మన స్టిచ్చింగ్ ఛానల్లో పెట్టేశాను, ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు చూడండి. బాగుంది కదా.